చాలా సిటీల్లో, పట్టణాల్లో కొన్ని కొన్ని వ్యసనాలు లేదంటే దురలవాట్లు కూడా అనొచ్చు, వాటిని స్టేటస్ సింబల్గా చూసుకుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పబ్కి వెళ్ళడం స్టేటస్ సింబల్, కాక్టైల్ తాగడం స్టేటస్ సింబల్, అలాగే క్లబ్కి వెళ్ళడం స్టేటస్ సింబల్, క్లబ్కి వెళ్ళి ప్యాక్ ఆడడం స్టేటస్ సింబల్, ఇలా చూసుకుంటారు కొన్ని కొన్ని చోట్ల. అది చాలామందికి నచ్చకపోవచ్చు. ఇందులో not only gents, మహిళలు కూడా ఎక్కువ శాతం ఉంటారు. మహిళలు కూడా పబ్బులకి వెళ్తారు, మహిళలు కూడా క్లబ్బులకు వెళ్తారు, ఇవన్నీ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే తాజాగా ఏం జరిగిందంటే విశాఖలో ఒక పేకాట క్లబ్పై పోలీసులు దాడి చేశారు. అయితే అక్కడ అందరూ మహిళలే దొరికారట. ఒక రకంగా జోదగాళ్ళు అంటారు కదా, ఇక్కడ జోద మహిళలు అనాలేమో. ఆ జోద మహిళలు నివ్వెరిపోయారు. ఒక్కసారిగా పోలీసులు దాడి చేయడం ఆ పేకాట క్లబ్ మీద విశాఖలో జరిగింది ఇది. ఒక్కసారిగా వాళ్ళంతా కంగు తిన్నారు. విశాఖపట్నం 4వ పట్టణ పోలీసులు ఒక పేకాట శిబిరంపై దాడి చేశారు. 6 మహిళలను అరెస్ట్ చేశారు. నగరంలోని లలితానగర్ ప్రాంతంలో మహిళలు పేకాడుతున్న సమాచారం తెలుసుకున్న పోలీసులు అక్కడ దాడి చేసి వాళ్ళ నుంచి ఒక 22,000 రూపాయల నగదు కూడా స్వాధీనం చేసుకుని కేసు అయితే నమోదు చేశారు. అయితే ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఒకటి ఓకే ఆ పేకాట మీద దాడి అదైతే, ఇక్కడ ఆ 6 మహిళలు ఎవరైతే ఉన్నారో, ఆ అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ 6 మహిళల్లో ఒక మహిళ భర్తే కంప్లైంట్ చేశారట. ఎందుకు కంప్లైంట్ చేశారంటే ఒళ్ళు మండి కంప్లైంట్ చేశాడు. ఇది ఎందుకంటే భార్య ఎంత చెప్పినా వినట్లేదు, క్లబ్కి వెళ్ళి పేకాటను ఒక వ్యసనంగా మార్చుకుంది, భార్యకు తన మాట వినట్లేదు అని చెప్పి చెప్పి విసిగి వేసారిపోయి ఒళ్ళు మండిపోయి చేసేదేమీ లేక ఇక పోలీసులకి పూర్తి సమాచారం అయితే ఇచ్చేశాడు, ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. దీంతో వెంటనే అక్కడికి వెళ్ళారు, పట్టుకున్నారు. అక్కడ పేకాట ఆడుతూ ఆ మహిళలు ఎంజాయ్ చేస్తున్నప్పటికీ గతంలో చాలాసార్లు చెప్పాడట ఆ భర్త వెళ్ళొద్దని, వినకపోవడంతో లక్షల లక్షల డబ్బు అయితే వృధా చేస్తుందట తను సంపాదించిన డబ్బంతా. ఈ నేపథ్యంలోనే ఆ మహిళ భర్త స్వయంగా పోలీసులకు సమాచారం ఇచ్చి పట్టించారు అనేది ఒక రకంగా అతన్ని అభినందించే వాళ్ళు ఉన్నారు, అతన్ని తిట్టే వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా ఇలాగా జూదం ఆడడం అయితే ఎవరు సపోర్ట్ చేయరు ఖచ్చితంగా. ఎందుకంటే కాపరాలలో కూలిపోవడానికి కూడా ఇది ఒక కారణం. దీన్ని ఏదో పెద్ద స్టేటస్ సింబల్గా అనుకుంటే ఇంకా అది వాళ్ళ పొరపాటు. కాకపోతే భార్య తీరులో మార్పు రాకపోవడం వల్ల ఇక చేసేది ఏమీ లేక పోలీసులకు సమాచారం ఇచ్చి వాళ్ళనైతే అరెస్ట్ చేయించాడు. పేకాడితే మహిళలను ఒక రకంగా మగవాళ్ళు పేకాడి మందాడి అని చెప్పి కేసులు పెట్టే భార్యలు చూసాం, కానీ భార్య పేకాటాడి పాడైపోతుంది అని కంప్లైంట్ ఇచ్చిన భర్త మేబీ బహుశా ఈయనే, అంటే అధికారికంగా రికార్డుల్లోకి వచ్చిన వ్యక్తి అయితే ఈయనే అయి ఉండొచ్చు. వాళ్ళ పేర్లు అయితే గోప్యంగానే ఉంచారు.